అరటి అత్యంత ప్రధానమైన పంట, అత్యధిక లాభాలను ఇచ్చే పంట, మనకు అధిక మోతాదులో భారతదేశంలో సాగు చేసేటువంటి పంట, ప్రపంచ ఉత్పత్తిలోనే ప్రధాన స్థానంలో ఉన్న పంట అరటి. అయితే ఈ అరటిలో అధిక దిగుబడి సాధించాలంటే ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి, ఈ అరటిలో వచ్చేటువంటి ప్రధాన సమస్యలు ఏంటి, మనం మనకు అరటిలో ఏ విధమైన సమస్యలు ఎక్కువగా వస్తుంటాయి, ఈ సమస్యలకు తీసుకోవాల్సిన సస్యరక్షణ చర్యలు ఏంటి, జాగ్రత్తలు ఏంటి, అరటిలో ఏ విధంగా ఎరువులు ఇవ్వాలి. మిగతా అన్ని పంటల్లో మనకు నత్రజని ఎరువులు ఎక్కువ అవసరం పడితే ఒక అరటిలో మాత్రం పొటాష్ సంబంధిత ఎరువులు అవసరం పడతాయి. ఇలా ఎటువంటి ఎరువుల యాజమాన్యం చేసుకోవాలి, కొత్తగా అరటి సాగు చేసే వాళ్ళైనా సరే, గతంలో అరటి సాగు చేసి ఉన్న వాళ్ళైనా సరే అతి తక్కువ పెట్టుబడులు. అరటి అంటేనే పెద్ద కమర్షియల్ క్రాప్ అయిపోయింది. ప్రధానంగా ఇప్పుడు మనకి కర్నూలు, కడప ఈ ప్రాంతాల్లో, పులివెందుల ఈ ప్రాంతాల్లో సాగు చేసే వాళ్ళు అత్యధికంగా పెట్టుబడులు పెడుతున్నారు. అంత పెట్టుబడి అవసరం లేకుండా అతి తక్కువ పెట్టుబడుల్లో గెల సైజ్ అనేది బాగా రావడానికి, క్వాలిటీ అనేది బాగా రావడానికి ఎటువంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి, ఎటువంటి యాజమాన్య పద్ధతులు పాటించినప్పుడు మనకు గెల సైజ్ బాగా రావడం కాకుండా అధిక దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఎటువంటి నేలలు దీనికి అనుకూలం, నేల అనుకూలంగా లేనప్పుడు దీనికి అనుకూలంగా ఏ విధంగా మార్చాలి, ఇలా పరిపూర్ణమైన వివరణ అనేది నీకు నేను మీకు వీడియోలో ఇస్తాను. ఖచ్చితంగా వీడియో చివరి వరకు చూడండి, కొంచెం ఓపికతో చూడండి. అర్థం కాకపోతే హండ్రెడ్ పర్సెంట్ ఈ వీడియో చివరిలో నేను నా యొక్క మొబైల్ నెంబర్ ఇస్తాను. ఖచ్చితంగా ఫ్రీ కాస్ట్లోనే మీకు దానికి సంబంధించినటువంటి అన్ని రకాల సలహాలు అనేది ఇవ్వడం జరుగుతుంది. తెలుగు యువ రైతు టీం యొక్క ప్రధాన లక్ష్యం రైతుకు పెట్టుబడి తగ్గించి అధిక లాభాలు సంపాదించే దిశగా నడిపించడమే. మీరు మన ఛానల్లో ఉన్నటువంటి చాలా వీడియోస్ చూసిన తర్వాతనే మీ కంటెంట్లోకి అయితే రండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. Hi friends, welcome to Telugu Yuva Raithu YouTube channel. నేను మీ రవి. ఈ రోజు ఈ వీడియోలో చెప్పాను కదా, మనకు అరటిలో ఎటువంటి దిగుబడులు సాధించాలంటే ఎటువంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి. ప్రధానంగా అరటి మొక్కను తీసుకుంటే ఈ అరటి మొక్క అనేది ముప్పై ఐదు డిగ్రీల టెంపరేచర్ దాటినప్పుడు మొక్కని తట్టుకోవడం చాలా కష్టం. కేవలం ఇది పదిహేను డిగ్రీల నుంచి ముప్పై ఐదు డిగ్రీల టెంపరేచర్ మాత్రమే తట్టుకుంటుంది. అంటే వాతావరణంలో ముప్పై ఐదు డిగ్రీల కంటే ఎండ ఎక్కువగా పెరిగిపోయినప్పుడు ఈ మొక్కలు బర్న్ అయిపోవడం, కాలిపోవడం ఇలాంటి సమస్యలు ఉంటాయి. ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో మే నెలలో అరటి మొక్కలు చిన్న మొక్కలు ఉన్నాయి, కాపుకొచ్చిన మొక్కలు ఉన్నాయి. ఈ మొక్కల్లో వచ్చేటువంటి ప్రధాన సమస్య వచ్చేసి ఆకులు అనేది మాడిపోవడం. దీంట్లో కొంతమంది సిగటోకా తెగులు అనుకొని చెప్పేసి ఫంగిసైడ్స్ ఎక్కువగా వాడుతున్నారు. కాదు, నలభై ఎప్పుడైతే ముప్పై ఐదు డిగ్రీల టెంపరేచర్ అనేది వాతావరణం దాటుతుందో అప్పుడు అరటి మొక్క యొక్క ఆకులు అనేది బర్న్ అయిపోతుంది. ఈ విధంగా బర్న్ అవ్వకుండా ఉండాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలన్నది చూసుకున్నట్లయితే ఈ అరటిలో సన్బర్న్ ఎక్కువగా ఉన్నప్పుడు ఖచ్చితంగా ప్రధానంగా పైపాటుగా ఆకుపైన ఉన్నటువంటి వ్యాక్స్ లేయర్ అంటే మైనపు పొరని కాపాడుకోవాలి. ఈ దశలో భాగంగా మీరు ఓఎస్సి ఆర్థో సాలిసిలిక్ యాసిడ్, దాంతో ఆయిల్ ఆముదం నూనె తీసుకోండి, చాలా మంచిగా పనిచేస్తుంది. ఆముదం నూనె ఓఎస్ఏ కలిపి పైపాటుగా స్ప్రే చేసుకోండి. దీనివల్ల ఆకుపైన ఒక రకమైన వ్యాక్స్ లేయర్ ఏర్పడుతుంది. ఆ వ్యాక్స్ లేయర్ ఏర్పడడం వల్ల ఎండల నుంచి ఈ మొక్కను చాలా వరకు కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇదే కాదు, మనకు మబ్బుల ఎండలు అంటే మబ్బు బట్టి ఎండలు కొట్టినప్పుడు కూడా ఎక్కువగా బర్న్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. శీతాకాలంలో, చలికాలంలో, వానాకాలంలో కూడా ఈ విధమైన మేనేజ్మెంట్ చేసుకోవడం వల్ల సన్ బర్న్ నుంచి అరటి మొక్కను చాలా సమర్థవంతంగా కాపాడుకోవచ్చు. ఇక సాయిల్ అప్లికేషన్లో అంటే నేలలో ఫర్టిలైజర్ విషయంలోకి వచ్చినప్పుడు మనకు ప్రధానంగా జింక్ సంబంధిత ఎరువులు, మైక్రో న్యూట్రిషన్ అనేది ఎక్కువగా అందాలి. కాల్షియం మరియు జింక్ మరియు సిలికాన్ ఈ మూడు రకాల న్యూట్రిషన్ అనేది సరిగ్గా అందినప్పుడు, పోషకాలు అనేది సరిగ్గా అందినప్పుడు ఆకు తన యొక్క పెక్టిన్ లేయర్ని అలాగే తన యొక్క వ్యాక్స్ లేయర్ని మంచిగా బిల్డ్ చేసుకుంటుంది, అంటే తయారు చేసుకుంటుంది. దీనివల్ల మనకి బర్న్ అనేది తగ్గిపోతుంది. ఇంకా ఇది బేసిక్ పాయింట్ కాబట్టి మీకు ఇది వీడియో ముందులో చెప్పండి. ఇక అరటి విషయంలోకి వెళ్ళినట్లయితే అరటిలో వచ్చే ప్రధాన సమస్యలు ఏంటంటే ఒకటి సిగటోకా తెగులు, రెండు సిగార్ తెగులు, లేదంటే పురుగు, ఈ తెల్లదోమ, ఈ సమస్యలు అనేది ప్రధానంగా వస్తాయి. ఇందులో అత్యంత ప్రమాదకరమైనది వచ్చేసి సిగటోకా. ఈ సిగటోకా అనే తెగులు అనేది ఎందుకు వస్తుందంటే మైకోస్పెరెల్లా అనేటువంటి ఒక ఫంగస్ వల్ల వస్తుంది. ఈ మైకోస్పెరెల్లా ఫంగస్ ఎప్పుడు అటాక్ చేస్తుందంటే వాతావరణంలో హ్యూమిడిటీ ఎక్కువగా ఉన్నప్పుడు ఈ మైకోస్పెరెల్లా అనేది ఎక్కువగా మొక్కల పైన అటాక్ చేయడం జరుగుతుంది. ఇట్లాంటి దశల్లో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే అరటిలో ఎప్పుడైనా సరే ప్రివెంటర్ గా ఫంగిసైడ్స్ అనేది వాడకూడదు. ప్రజెంట్ చాలా వరకు చాలా మంది రైతులు ఏం చేస్తున్నారంటే విచ్చలవిడిగా ఫర్టిలైజర్ ఇవ్వడం, సాయిల్ అప్లికేషన్ లో విచ్చలవిడిగా ఫర్టిలైజర్ ఇవ్వడం, ఎందుకంటే అధిక దిగుబడిని సాధించడం కోసం. అరటిలో ఎప్పుడు వాటర్ ఎక్కువగా అవసరం ఉండడం కాదండి, వాటర్ హోల్డింగ్ కెపాసిటీ ఎక్కువగా ఉన్నప్పుడు గెల సైజు పెరుగుతుంది. వాటర్ ఎక్కువగా అవసరం పడడం వేరు ఉంటుంది, వాటర్ హోల్డింగ్ కెపాసిటీ అంటే నీటిని నిలుపుకునే సామర్థ్యం అనేది ఎక్కువ, రెండింటి మధ్య చాలా తేడా ఉంటుంది. ఎప్పుడైతే అరటి పంటలో భూమికి నీటిని నిలుపుకునేటువంటి శక్తి, నేల యొక్క పిహెచ్ అనేది ఆరు నుంచి ఏడు పాయింట్ ఐదు మధ్యలో ఉంటుందో అప్పుడు మాత్రమే గెల సైజ్ బాగా వస్తుంది. అరటి మొక్క యొక్క కాండం అనేది దృఢంగా ఉంటుంది. మనకు చెట్లు పడిపోవడం, వంగిపోవడం అనేది తక్కువగా ఉంటుంది. ఈ ప్రధానమైన ఈ పాయింట్ గుర్తుపెట్టుకుని దయచేసి మీరు ఎక్కువగా ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల నేల యొక్క పిహెచ్ అనేది మారిపోతుంది. దానివల్ల ఆటోమేటిక్గా మీరిచ్చే ఫర్టిలైజర్లు మీ కొంప ముంచుతాయి. కాబట్టి ఫర్టిలైజర్ విషయంలో న్యాచురల్ ఫర్టిలైజర్కి ఎక్కువ ప్రియారిటీ అండి, కెమికల్ ఫర్టిలైజర్స్ తక్కువ ప్రియారిటీ అండి. నేల యొక్క పిహెచ్ మీటర్ వాడుకుంటారా లేదంటే మీరు సొంతంగా తెలుసుకుంటారా? నేల యొక్క పిహెచ్ మీటర్ అనేది అరటి పంటలో ప్రధానం. ఖచ్చితంగా అరటి పంటలో నేల యొక్క పిహెచ్ మీటర్ మెయింటైన్ చేసుకుని నేల యొక్క పిహెచ్ అనేది ఏడు పాయింట్ ఐదు దాటకుండా చూసుకోవాలి. ఒకవేళ పిహెచ్ అనేది ఎక్కువగా దాటినప్పుడు మనకు స్లర్రీ లాంటివి లేదంటే బ్యాక్టీరియల్ సంబంధించిన కల్చర్స్ అనేది నేలలో ఇవ్వడం వల్ల నేల యొక్క పిహెచ్ అనేది కంట్రోల్లోకి తీసుకురావచ్చు. దాంతో పాటుగా హ్యూమిక్ యాసిడ్ లేదంటే ఫాస్ఫారిక్ యాసిడ్ ఇలాంటి యాసిడ్స్ని వాడుకోవడం వల్ల నేల యొక్క పిహెచ్ని కంట్రోల్ చేసుకోవచ్చు. వీటన్నిటి గురించి సంబంధించిన వివరాలన్నీ కూడా మన ఛానల్ తెలుగు యువరైతు యూట్యూబ్ ఛానల్లో ఉంటాయి. ఇక ఫర్టిలైజర్ విషయంలోకి వచ్చినట్లయితే దీనికి నైట్రోజన్ పర్సంటేజ్ చాలా తక్కువగా అవసరం పడుతుంది. దాంతోపాటుగా పొటాషియం అనేది ఎక్కువగా అవసరం పడుతుంది. ఫాస్ఫరస్ అనేది మీడియంలో అవసరం పడుతుంది. ఇక మైక్రో న్యూట్రిషన్ విషయంలోకి వచ్చినట్లయితే ఒక మొక్క సర్వే అవ్వాలంటే ఖచ్చితంగా ప్రతి ఒక్క పోషకం ఉండాలి. హండ్రెడ్ పర్సెంట్ ఈ అరటి పంటలో సిలికాన్, బోరాన్, కాల్షియం, మెగ్నీషియం, ఫాస్ఫ ఇలా అన్ని రకాల ఫెర్రస్, ఐరన్ ఇలా అన్ని రకాల ఇరవై ఏడు రకాల న్యూట్రిషన్స్ అనేది సరైన మోతాదులో ఉండాలి. దీనికి బ్యాలెన్స్డ్ ఫర్టిలైజర్గా మన తెలుగు యువ రైతుని తరపు నుంచి వెళ్ళి hundred percent balanced micro nutrition schedule ఇస్తాం. మీ దగ్గర సాయిల్ రిపోర్ట్ ఉన్నట్లయితే దానికి దానికి తగ్గట్టుగా మేము ఒక షెడ్యూల్ తయారు చేసి మీ పంటకి ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీ దగ్గర సాయిల్ రిపోర్ట్ లేనట్లయితే మీ నేలని ఒక ఫోటో తీసి మాకు వాట్సాప్ చేసినట్లయితే, అలాగే మీ మొక్క ఎదుగుదల దశని, అలాగే మీ యొక్క మొక్క ఏ విధంగా ఉందనేది మాకు డీటెయిల్స్ పంపించినట్లయితే, ఇక్కడ వీడియోలో కనబడుతున్న నెంబర్కి వాట్సాప్లో పంపించినట్లయితే ఆ మొక్కకు తగ్గట్టుగా ఎరువుల షెడ్యూల్ చేస్తాం. విచ్చలవిడిగా ఫర్టిలైజర్ వాడడం వల్ల, అవగాహన లేని ఫర్టిలైజర్ వాడడం వల్ల మొక్క నాశనం అవుతుంది తప్ప ఎటువంటి లాభం అయితే ఉండదు. దాంతో పాటుగా పెట్టుబడి పెరిగిపోతుంది. దయచేసి ప్రతి ఒక్క రైతన్న ఈ పాయింట్ను గుర్తుపెట్టుకోండి. అవసరం ఉన్న ఫర్టిలైజర్ మాత్రమే వాడండి. మీకు అవసరం ఉన్న ఫర్టిలైజర్ న్యూట్రిషన్ మేనేజ్మెంట్ ఏ విధంగా చేసుకోవాలన్నది ఇది వీడియోలో చెప్పే పాయింట్ కాదు. ఎందుకంటే ఒక్కొక్క రైతుకి ఒక్కొక్క రకమైన నేల ఉంటుంది, ఒక్కొక్క రైతుకు ఒక్కొక్క రకమైన పోషకాల లభ్యత ఉంటుంది, ఒక్కొక్క రైతుకి ఒక్కొక్క రకమైన మొక్క స్థాయి ఉంటుంది. కాబట్టి ప్రతి రైతన్న కూడా హండ్రెడ్ పర్సెంట్ ఒక పర్ఫెక్ట్ షెడ్యూల్ కావాలంటే మాత్రం ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి నెంబర్కి కాల్ చేసినట్లయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఒక పర్ఫెక్ట్ అరటిలో షెడ్యూల్ ఇస్తారు. ఇది అన్ని పంటల్లా కాదు, హెవీగా న్యూట్రిషన్ అవసరం ఉన్న పంట కాబట్టి దయచేసి హెవీగా అవసరం ఉందని చెప్పేసి హెవీగా ఇవ్వకండి. హెవీగా ఇవ్వడంలో పెట్టుబడి పెరిగిపోతుంది. మీకు ఒక షెడ్యూల్ అయితే ఇస్తాము. ఇక రెండో పాయింట్ వచ్చేసి మొక్కల్లో వచ్చేటువంటి కాయ సైజు రావడానికైనా సరే, అలాగే మొక్కల్లో వచ్చేటువంటి సిగార్ తెగులు, ఎండ్రాయిడ్ తెగులు అనేవి అనే వాటిని కంట్రోల్ చేసుకోవాలంటే వాటర్ అనేది లాగ్ అవ్వకుండా, అంటే వాటర్ అనేది నిలబడకుండా కాపాడుకోండి. వాటర్ నిలబడకుండా ఒకే చోట నిలిచిపోకుండా కాపాడు చూసుకోండి. దానివల్ల చాలా వరకు ఈ ఎండ్రాట్ని మీరు కంట్రోల్ చేయొచ్చు. దాంతో పాటుగా ఈ ఎండ నిచ్చెలు కూడా ఎలా కాపాడుకోవాలో వీడియోలో తెలియజేశాను కదా, ఆ విధంగా మేనేజ్మెంట్ చేసుకోండి. రెండోది వచ్చేసి మనకు ఈ కెమికల్ ఫర్టిలైజర్స్ వాడేటప్పుడు ఖచ్చితంగా ఎక్కువగా ఫంగిసైడ్స్ అనేది సాయిల్ అప్లికేషన్ వేస్తుంటారు. దానివల్ల అరటి పంటలో దిగుబడి తగ్గడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడైతే అరటి పంటలో మైక్రోబియల్ యాక్టివిటీ ఎక్కువగా ఉంటుందో, భూమిలో మైక్రోబియల్ యాక్టివిటీ ఎక్కువగా ఉన్నప్పుడు అరటి పంటలో దిగుబడి ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుంది. మీరు ఫంగిసైడ్స్ వాడడం వల్ల భూమిలో ఉన్నటువంటి జీవం చనిపోతుంది, దానివల్ల దిగుబడి తగ్గుతుంది. ఒక పాయింట్ ఆలోచించండి, మనకు భారతదేశంలో అరటి మిగతా పంటలతో పోల్చుకున్నప్పుడు యుఎస్ లాంటి యుఎస్ బ్రిటన్ లాంటి దేశాల్లో దిగుబడి ఎక్కువగా వస్తుంది. ఇప్పుడు మిగతా మొక్కల్లో అంటే కాయలు ఎక్కువ కాసినాయి, పంట ఎక్కువ పండింది అనుకోవచ్చు. కానీ ఆఖరి అరటి చెట్టుకు ఒకటే గెల కాస్తుంది. ఆ ఒక్క గెల భారతదేశంలో అయినా, బ్రిటన్లో అయినా, అమెరికాలో అయినా ఎక్కడైనా అరటి చెట్టుకు ఒకే గెల కాస్తుంది. కానీ మనకంటే దిగుబడి వాళ్ళు ఎందుకు ఎక్కువగా తీసుకున్న పాయింట్ ఆలోచించండి. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ యొక్క నేలని స్థిరంగా ఉంచుకుంటున్నారు, వాళ్ళ యొక్క నేలని కాపాడుకుంటున్నారు. కాబట్టి వాళ్ళు మనకంటే ఎక్కువ దిగుబడి తీస్తున్నారు. మనం కూడా ఆ విధమైన మేనేజ్మెంట్ చేసుకున్నప్పుడు ఖచ్చితంగా దిగుబడి అనేది ఎక్కువగా తీసుకోవచ్చు. ఆ విధమైన మేనేజ్మెంట్ చేసుకోవడానికి మేము ఎంతో రీసెర్చ్ చేసి మీకోసం ఒక షెడ్యూల్ తయారు చేసి ఇస్తాం. హండ్రెడ్ పర్సెంట్ మీకు అది ఎలా వాడుకోవాలనేది మీకు పరిపూర్ణంగా ఒక ఏదో అల్లాటప్పగా షెడ్యూల్ ఇచ్చేసి చేతులు పెట్టుకోవడం కాదు, పంట పూర్తయ్యేంత వరకు కూడా మీకు తోడుగా మేము ఉంటాం. హండ్రెడ్ పర్సెంట్ మీకు తోడుగా మేము నిలబడతాం, మీకు అండగా మేము నిలబడతాం. మీరు గతంలో చాలా యూట్యూబ్ ఛానల్ చూసి ఉండొచ్చు, చాలా విధాలుగా కన్సల్టెన్సీ తీసుకుని ఉండొచ్చు. కానీ మా ఛానల్ తరపు నుంచి మీరు ఒక్కసారి మా ఛానల్లో వెళ్ళండి. మేమంతా రైతులమే, హండ్రెడ్ పర్సెంట్ మేము రైతులమే. రైతుకు ఏదో మా వంతుగా చేయాలన్న సంకల్పంతో దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ ప్రూఫ్ ఉచితంగానే కన్సల్టెన్సీ అనేది ఇస్తారు. ఎటువంటి ఛార్జెస్ అయితే ఏం తీసుకోరు. ఫీల్డ్ విజిట్కి రాకుండానే మీకు మంచి దిగుబడి తీయడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ మీకు మా కంటెంట్ నచ్చినట్టయితే ఖచ్చితంగా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ అనేది మీకు కంటెంట్ ఉందనిపిస్తే చేయండి, లేదంటే మీకు రేపు ఉపయోగపడుతుందంటే సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. కానీ ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి మాత్రం షేర్ చేయండి. ఎందుకంటే మీకు అవసరం పడకపోయినా ఏదో ఒక రైతుకు మా అవసరం అయితే ఉండి ఉంటుంది.
కాబట్టి ప్రతి ఒక్క రైతన్నకు కూడా ఈ వీడియో షేర్ చేయండి. ఎవరైనా మీకు పరిపూర్ణమైన అవగాహన, అనుభవం, మంచి ఎక్స్పీరియన్స్ ఉన్నట్లయితే అటువంటి విషయాలను మాతో పంచుకోవాలనుకున్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మీ యొక్క అనుభవాలను మాతో పంచుకోండి. అనవసరమైన కామెంట్లు పెట్టడం వల్ల వచ్చే ఆనందం ఏమి ఉండదు. మీకేమన్నా తెలిసిన విషయం ఉంటే మాత్రం బయట పోరాటాలు చేసే వాళ్ళు వాట్సాప్లో అక్కడిక్కడ కామెంట్ చేస్తుంటారు కదా, అంటే మిగతా చెడగొట్టే వాళ్ళ మీద అలా కూడా మనం పోరాటం చేయాల్సిన అవసరం లేదు. మీ యొక్క నాలెడ్జ్ అనేది మాకు మాకు షేర్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మా ద్వారా రైతులకు చేరే అవకాశం చేస్తాం. అలాగే మీకు ఈ అరటి పంటలో ఇంకేదైనా సందేహాలు ఉన్నట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ దాని మీద పరిపూర్ణమైన ఎక్స్ప్లెనేషన్ వీడియో చేస్తాను. ఈ విధమైన మేనేజ్మెంట్ చేసుకోవడానికి ప్రయత్నించండి. తక్కువ పెట్టుబడులు పంటలు పండించండి, అధిక దిగుబడులు పొందండి, ఆరోగ్యంగా ఉండండి. జై హింద్, జై జవాన్, జై కిసాన్.